హాయ్, హలో, అందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు JP AgriTech యూట్యూబ్ ఛానల్. నేను మీ జనపతిని. ఈరోజు మనం సీడ్ అనేది సేల్స్కి పెట్టడం జరిగింది. అదేవిధంగా last year Valmiki double four five అనే వెరైటీ త్రీ త్రీ ఫోర్ వన్ సెగ్మెంట్లో మన రైతుకు తక్కువ పెట్టుబడిలో ఎక్కువ దిగుబడి రావడం జరిగింది. అదేవిధంగా ఈ అన్నగారు మన యూట్యూబ్ ద్వారాగా చూసి మన కన్సల్ట్ అయ్యి సీడ్ బాగుంటుందని చెప్పేసి ఆ, మనని అప్రోచ్ కావడం జరిగింది. లాస్ట్ ఇయర్ కూడా ఈ రైతులు కూడా మనం ఫీల్డ్ పెట్టినప్పుడు మేఘనా సీడ్ వాళ్ళది ఏదైతే ఉందో ఎటున్న మన కన్నాయిగూడెం మండలం ఆ, కంతనపల్లి గ్రామంలో మనం ఫీల్డ్ పెట్టడం జరిగింది. ఆ ఫీల్డ్ కూడా ఈ అన్నగారు రావడం జరిగింది. ఈరోజు వచ్చేసి మన మర్రి రాజు గారు నలభై ప్యాకెట్స్, అలాగే ఆ, బట్ట ఆ, చిన్నమల్లయ్య గారు ఆ, నలభై ప్యాకెట్లు తీసుకోవడం జరిగింది.
సినిమా.
ఆ, ఎట్లా దాని ఏ విధంగా అప్రోచ్ అనేది వాళ్ళ మాటల్లో కూడా విందాం. సార్, ఎట్లా తెలుసుకున్నారు మీరు?
యూట్యూబ్ ద్వారా.
యూట్యూబ్ ఛానల్ ద్వారా చూ తెలిసి చూసి తీసుకున్నారు.
తీసుకున్నాను.
లాస్ట్ ఇయర్ మీరు చూసారు, క్రాప్ ఎట్లా ఉంది ఇది?
బాగుంది.
ఉమ్. ఇప్పుడు మీరు ఎన్ని ప్యాకెట్లు తీసుకున్నారు ఇవి?
నాలుగు ప్యాకెట్లు.
అంటే నాలుగు బాక్సులు.
నాలుగు నాలుగు వందలు. నాలుగు బాక్సులు.
నాలుగు అంటే ఓ బాక్స్కి వచ్చేసి ఈచ్ బాక్స్కి వచ్చేసి పది ప్యాకెట్స్ చొప్పున నలభై ప్యాకెట్లు ఒక రైతు తీసుకోవడం జరిగింది.
నాలుగు.
ఇక్కడ ఈ రైతు కూడా నలభై ప్యాకెట్లు తీసుకోవడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఇంకా ఇట్లాంటి మంచి మంచి వీడియోలు ఆ, మన నుంచి మీరు కోరుకున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. So bye.